సమాజంలోని దురాచారాలు తొలగించేందుకు పోరాటం చేసిన సావిత్రిబాయి పూలే ఒక గొప్ప సామాజిక సంస్కర్త అని ప్రధానోపాధ్యాయులు జనార్దన్ రెడ్డి అన్నారు. సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని శనివారం నారాయణపేట జిల్లా కోస్గి మండలం మిర్జాపూర్ గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా పేరుగాంచిన సావిత్రిబాయి పూలే మహిళలు, అణగారిన వర్గాల విద్య, సమానత్వం, సామాజిక న్యాయం, మానవ హక్కుల కోసం ఎన్నో పోరాటాలు చేశారని గుర్తు చేశారు. అంతకుముందు సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో పాఠశాల మహిళా ఉపాధ్యాయురాలు రాజమణి, శిరీష రాణిలను గ్రామ సర్పంచ్ అర్చన శాలువా పూలమాలలతో సత్కరించి పూల మొక్కలను బహుమతిగా అందించి అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు త్రిగుణ, వార్ల మల్లేశం, నార్య నాయక్, భీమయ్య, సంతోష్, అహ్మద్ పాషా, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
100% ఉత్తీర్ణత సాధించడానికి మేము గట్టిగా ప్రయత్నం చేస్తాం, 100% సాధిస్తాం. ఇంకొక మాట కూడా ఏంటంటే, ఇక్కడ చాలా తక్కువ విద్యార్థులు నమోదు ఉంది కాబట్టి అది కూడా 100 పైన తీసుకోవడానికి మీ యొక్క సహాయ సహకారాలు మాకుంటే మేము తప్పకుండా ప్రయత్నం చేస్తాం. మరో సావిత్రిబాయి పూలే అవసరం లేకుండా మీరే మొదటి మహిళ, దేశము, రాష్ట్రము, ఈరోజు నారాయణపేట జిల్లాలో మొట్టమొదటి సన్మానం చేసిన సర్పంచ్ గారు మీరే. తర్వాత చేయొచ్చు, 12 తర్వాత, 1 గంట తర్వాత, మధ్యాహ్నం చేయొచ్చు, కానీ ఈ ఉదయం పూట సన్మానం చేశారు కాబట్టి ఈ సందర్భంగా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సో మరి కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
జూమ్ చేస్తే సరిగ్గా దగ్గరకు వచ్చి.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఏడాది కల్లా పుణె ప్రాంతంలో 18 స్కూళ్ళు పెట్టారు ఆ దంపతులు. 175 ఏళ్ల క్రితం సమాజానికి ఎదురు నిలిచి వాళ్ళు వేసిన పునాది మీదే నేటి మన స్త్రీ విద్య, మహిళాభ్యుదయం వేళ్ళూనుకున్నాయి. ఆ దంపతులే సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే. ఈరోజు సావిత్రిబాయి పుట్టినరోజు. మహారాష్ట్రలోని సతారా జిల్లా నైగావ్ గ్రామంలో 1831 జనవరి 3న ఖండోజీ నేవాసే పాటిల్, లక్ష్మీ దంపతుల ఇంట జన్మించారు సావిత్రిబాయి.
భర్తతో పాటు, జ్యోతిబా పూలేతో పాటు తను కూడా సమాజం బాగుండాలని స్త్రీ అభ్యున్నతి కోసము, అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి మహనీయురాలు.
ఈరోజు ఈ కార్యక్రమం మరి సావిత్రిబాయి పూలే చిన్న వయసులోనే వివాహం చేసుకున్నప్పటికీ ఆనాటి కాలంలో అలాంటి వే ఉండేటివి. మరి రాను రాను వయసుతో పాటు ఇవన్నీ పెరుగుతున్నాయి కాబట్టి
వాళ్ళకు కేటాయించినటువంటి సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రండి మేడం, రండి మేడం, కూర్చోండి. చప్పట్లు కొట్టాలి మీరు. కొద్దిగా ఒక అర్ధ గంట తిండి లేట్ అయితే గింత ఇంత మెల్ల కొడతారా?
సార్ జాగ్రత్త సార్.
కలిసిపోతారా?
ఇక్కడ.
అంటే మీరు మంచిగా చదువుకొని మీరు ఒక స్థాయిలో ఉంటే అందరూ మీకు రెస్పెక్ట్ ఇస్తారు. సో మీకు ఇది.